అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించిపోయే స్పెషల్ రెసిపీ కొబ్బరి పాలతో చేసిన గుత్తి వంకాయ కర్రీ. చాలా టేస్ట్ ఉంటుందండి. గుత్తి వంకాయ నేను చాలా రకాలుగా అయితే వండుతాను, కానీ ఇలా కొబ్బరి పాలతో చేసిన కర్రీ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి, పుల్కా, రోటీ, చపాతీ ఇంకా బిర్యానీలోకి అన్నిట్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఇంకా మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్క. ఇవి హాఫ్ కేజీ వంకాయలకి తీసుకుంటున్నాను. ముందుగా వీటిని పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఎనిమిది వరకు వెల్లుల్లి, ఇంకా ఒక టీ స్పూన్ అల్లం వేసుకోవాలి. ఇంకా పావు కప్పు జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకసారి ముందుగా మసాలానంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్ని పేస్ట్ చేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని వీటిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మళ్ళీ వాటర్లోనే ఉంచుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఒక ప్లేట్లోకి తీసుకుని దీనిలో పసుపు, కారం యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, ఇంకా హాఫ్ కేజీ వంకాయలకి రెండు టీ స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ని ఆనియన్ పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి చూసుకుని కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. గుత్తి వంకాయ కర్రీ మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు, కానీ ఇలా కొబ్బరి పాలతో చేసిన కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న మసాలా అంతా ఇలా వంకాయల్లో పెట్టేసుకోవాలి. వంకాయల్ని కొంతమంది ముందుగా డీప్ ఫ్రై చేస్తారు, కానీ నేనైతే ఈ విధంగానే చేస్తానండి. ఇలా చేస్తేనే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. వంకాయల్లో మసాలా అంతా పెట్టేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక మందపాటి కడాయి తీసుకోవాలండి, త్వరగా అడుగు పెట్టేస్తుంది. తర్వాత నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి మూడు వరకు వేసుకున్నాను, కారం బట్టి మీరు యాడ్ చేసుకోండి. తర్వాత మసాలా పెట్టిన వంకాయలన్నీ ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. మనం ఈ గుత్తి వంకాయ కర్రీ చేసుకునేటప్పుడు లేత వంకాయల్ని చెక్ చేసుకుని తీసుకోండి. తొడిమలు గ్రీన్గా ఫ్రెష్గా కనిపిస్తే అవి లేత వంకాయలని, ఇంకా మనం చేత్తో నొక్కితే కొంచెం మెత్తగా ఉండాలి. బాగా గట్టిగా అనిపిస్తే అవి ముదురు వంకాయలని అర్థం. మీరు తీసుకునేటప్పుడే వంకాయల్ని చెక్ చేసుకుని తీసుకోండి. పెద్ద సైజు కాకుండా చిన్న సైజు ఉండేలాగా చూసుకోండి. ఈ వంకాయలన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకోండి. ఈ లోపల కొబ్బరి పాలని రెడీ చేసుకోవాలి. హాఫ్ కేజీ వంకాయలకి ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాను, మీడియం సైజు. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వీటిని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చిన కొబ్బరి పాలని ఫిల్టర్ చేసుకోవాలి.
ఇలా ఫిల్టర్ చేసుకున్న కొబ్బరి పాలని కర్రీలో యాడ్ చేసుకోవాలండి. వంకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పాలని యాడ్ చేసుకోవాలి. వంకాయల్ని మధ్యలో ఒకసారి నెమ్మదిగా ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి, లేదంటే త్వరగా అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత వీటిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలన్నీ వేసేసుకోవాలి. కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో కర్రీని ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా కర్రీ ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొత్తిమీర జల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొబ్బరి పాలతో చేసిన గుత్తి వంకాయ కర్రీ అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఈ కర్రీని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా రైస్లోకే కాకుండా పుల్కా, రోటీ, చపాతీ, బిర్యానీలోకి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా రెసిపీ కూడా మీ అందరికీ చాలా ఈజీగా అనిపించింది కదా. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా కొబ్బరి పాలతో గుత్తి వంకాయ కర్రీని ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.